నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట ఎనభై ఒక్క రూపాయి వద్ద సేలుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే, ఒక గ్రాము వెండి ధర తొంభై ఏడు రూపాయల వద్ద సేలుతూ ఉంటే, పది గ్రాములు తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఏడు వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు దినార్ల మూడు వందల నలభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై మూడు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.